హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, మా తెల్లోడు పిల్లలు ఇప్పుడు దాకా మన దగ్గర ఉన్న పెట్టల్లో దీనికి హైయెస్ట్ పిల్లలు. మార్నింగ్ వీటి సౌండ్లు చూడాలి, ఆ సౌండ్లు విని సగం లేచిపోతాము. ఏం గోల పెడతాయంటే వెళ్ళి ఫీడ్ ఇచ్చేదాకా ఇక మామూలు కాదనమాట. మోత సక్సెస్ఫుల్గా రెండు వారాలు అయితే కంప్లీట్ చేసాము. ఇలా వీటిని రెండు నెలలు జాగ్రత్తగా కాపాడుకుంటే చాలు ఫ్రెండ్స్. తర్వాత వాటికి వచ్చే ఇమ్యూనిటీ పవర్తో ఆటోమేటిక్గా అవి పెరుగుతాయి. ఈ లోపల శత్రువుల దాడి, డిసీజుల దాడి, వీటన్నిటి నుంచి మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇవి ఎదిగే క్రమంలో చిన్నప్పుడు డిసీజులు, శత్రువుల దాడి వల్ల కాకుండా కొన్ని పనులు మనం చేస్తే తప్పకుండా వీటిని బతికించుకొని పెద్దవి చేసుకోగలం. అవి ఏంటంటే చిన్నప్పుడు వీటికి రెక్కలు స్పీడ్గా ఎదుగుతూ ఉంటాయి. వాటిని జాగ్రత్తగా అదే షేప్లో మనం కట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనం ఇచ్చే ఫీడ్ రెక్కలకు కాకుండా బాడీ పడుద్ది. అప్పుడు ఏంటంటే గ్రోత్ స్పీడ్గా ఉంటుంది. అండ్ ఇంకోటి, మనం ఇచ్చే ఆహారంలో ఏంటంటే జిగట పదార్థం ఉంటుంది. దానివల్ల బ్యాక్ సైడ్ జిగురు జిగురు అంటుకుపోయి స్టక్ అయిపోద్ది. ప్రతిరోజు జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ వాటర్తో మన హ్యాండ్స్తో క్లీన్ చేస్తూ ఉంటే ఒకవేళ మనం గమనించుకోకపోతే అవి అక్కడ స్టక్ అయిపోయి డల్ అయిపోతాయి. పిల్ల డల్ అయిపోయిన తర్వాత మనం తర్వాత చూసుకున్న ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఇది కూడా నా ఎక్స్పీరియన్స్లో ఒక భాగమే. పిల్ల డల్ అయిపోయింది ఎందుకని బాగా పరిశీలించి చూస్తే టూ డేస్ తర్వాత వెనకాల స్టక్ అయిపోయింది అనమాట. ఇంకా నేను క్లియర్ చేసుకున్న ఫలితం లేదు. పిల్ల తర్వాత రోజే. సో మనం ఇచ్చే ఫీడు, వాటరు ఇలాంటి చిన్న చిన్నవి చెక్ చేసుకుంటూ ఉంటే ఆరోగ్యంగా పెంచుకోగలం. తోట బాగా హైట్ అయిన తర్వాత తల్లి పిల్లల్ని వదిలేద్దాం అనుకున్నాను. బట్ ఇదేంటంటే మాయ చేసి లోనకు దూరిపోయింది. ప్రజెంట్ ఓన్లీ చిక్స్ మాత్రమే లోనకు వదులుతున్నాను. ఇది చూడండి, అందుకని లోనకు వదలంది, మొత్తం అంతా చెలిగేస్తుంది. అది తింటమేమో కానీ మొత్తం అంతా ఇలా నాశనం అయిపోద్ది. అందుకనే తల్లిని వదలట్లేదు అనమాట. దీనికి కొద్ది కంగారులేండి, పిల్లలకి తినిపించాలి, ఇది కూడా తినాలని ఆతృతతో కన్ను కప్పేసి సైలెంట్గా వచ్చేసింది. వీటి ఆరోగ్యం కోసమే వేసిన తోట ఫ్రెండ్స్ ఇది. అంతేకాదు వీటికి డీవార్మింగ్ అంటే నులి పురుగుల నివారణ కూడా అవ్వాలంటే బొప్పాయి ఆకులు అలాంటివి కూడా తినిపిస్తూ ఉంటే కొద్దిగా నయం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నెమలికి ఫిఫ్టీ పర్సెంట్ రికవరీ అయింది. మార్చిలో చూపిస్తాను. ఒకప్పుడు టిల్లుగాడు ఉండేవాడు, ఏ పెట్టని కూడా సరిగ్గా తిరగనిచ్చేవాడు కాదు, తిననిచ్చేవాడు కాదు. సేమ్ అదే లెక్కలో ఉన్నాడు ఈ తెల్లోడు కూడా. పక్కన ఏ పెట్ట ఉన్నా సరే పిల్లల్ని వేసుకొని ముందెళ్ళి పొడిచేస్తుంది దాన్ని. దీన్ని రిలీజ్ చేసినప్పుడు అన్నిటిని బంధించేసి ఉంచుతాను. అయినా సరే ఆ గొంప బొక్కల్లోకి వెళ్ళి ముక్కులు ముక్కులు పొడుచుకొని బ్లడ్ వచ్చేసింది ఈ మధ్యకాలంలో. సో మనం చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట తల్లి పిల్లలు ఉన్నప్పుడు ఎక్కువ శాతం మన దగ్గర. తెల్లోని ముందు రిలీజ్ చేశాను, ఆహారం పెట్టేసిన తర్వాత వాడిని మూసేసిన తర్వాత అప్పుడు కక్రేయగాన్ని తీస్తాను. వీడు చాలా తెలివిగలడు అండి, డబ్బా చూస్తే చాలు ఇదే ఆహారం అని చెప్పి బాగా కనిపెట్టినట్టున్నాడు.
దాని దగ్గరికే వస్తాడు. ఇంకేం తీసుకొచ్చినా కానీ తినడు. మొత్తం దీంట్లో మూడు ఉన్నాయి, ఎర్రయి, బ్లాక్, వైట్. క్లియర్గా వీటి కలరు మనకు తెలియాలంటే టూ మంత్స్ అయినా ఆగాలి. బ్రీడింగ్ మన దగ్గరే జరిగితే డెఫినెట్గా నేను అంచనా వేసి చెప్పేస్తాను. బట్ ఇది బయటే జరిగి మన దగ్గరికి వచ్చింది. నా అంచనా ప్రకారం కక్కరాయి పుంజులు, డేగలు, కాకి నెమళ్ళు సరైన రంగు పిల్లల్ని మంచి వాటం కలది ఈ మధ్యనే పోగొట్టుకున్నాము. ఫస్ట్ నుంచి వీటికి ఇలా నా చేత్తో ఫీడ్ అనేది ఇస్తూ ఉంటాను. ఇలా చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేస్తేనే బెదురు అనేవి పోతాయి. ఎందుకంటే సహజంగా కోళ్ళు అనేవి మనుషులు చూసినా ఎటువంటి పెద్ద పక్షులను చూసినా కానీ బెదురుతాయి. సో ఇవి మనకు అలవాటు అవ్వాలంటే చిన్నప్పటి నుంచే ఇలా వాటిని మనం దగ్గర చేసుకోవాలి. ఫీడ్ తినిపిస్తూ మనం ఎంత కరెక్ట్గా ఇలా ఉన్నా సరే వందలో ఒక ఐదో ఆరో కంపల్సరీ మనకి వ్యతిరేకంగా ఉంటాయి అన్నమాట. ఎంత ట్రై చేసినా లొంగవు. కానీ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నాకు మాత్రం చాలా వరకు దగ్గరగా వచ్చాయి ఇవి. ప్రజెంట్ మన కక్కరే పిల్లలు అయితే యాక్టివ్గానే ఉన్నాయి. ప్రతిరోజు చెక్ చేసుకుంటూనే ఉన్నాను వీటిని. ఎర్రోడి పిల్లలు, తెల్లోడి పిల్లలు రెక్కలు ఎలా కట్ చేశానో ఈ కక్కరే పిల్లలు కూడా రెక్కలు కట్ చేశాను. బుడ్డ రెక్కలు వేసుకుని బుడతలు చూడండి చెంగు చెంగుమని ఎలా ఎగురుతాయో. మా కక్కరే గాడికి ముక్కు మీద కోపం చాలా ఉంది. మిగతా ఏ పెట్టలను చూసినా సరే మొత్తం పడగంతా విప్పేస్తాడు. భయంకరంగా వాడి విశ్వరూపాన్ని చూపిస్తాడు అనమాట. సగం ఈ ఆకారాన్ని చూసే భయపడతాయి. దాంట్లో మెయిన్ మా బుడ్డోడు చాలా చాకచక్యంగా తొక్కేద్దామని వస్తాడు. ఇది ఒక్క దెబ్బకి రెండు రెక్కలు ఇప్పేసరికి కిలోమీటర్ పరిగెట్టుంటాడు. ఒక్కసారిగా పెద్ద తుఫాను వచ్చినట్టు చల్లా చెదిరి అయిపోయినాయి. ఏంటని చూస్తే మా తెల్లోడు వచ్చాడు అనమాట. యాక్చువల్లీ వీడి మీదకి వచ్చేది అది కూడా, కానీ ఈడే గెలుస్తాడు. బట్ చుట్టూ చిన్నపిల్లలు ఉన్నాయి కాబట్టి నేనే పక్క తోలేసాను. ఎందుకంటే ఇవి ఇవి తన్నుకునే టైంలో మధ్యలో అనవసరంగా చిక్స్ లిగిపోతాయి. కొత్త సంవత్సరానికి మంచిగా పిల్లల్ని స్టార్టింగ్ ఇచ్చింది మన తెల్లోడే. మా టిల్లుగాడిని వీళ్ళు చూసుకుంటున్నాను, ఎందుకంటే సేమ్ వాళ్ళలాగా ప్రవర్తిస్తున్నాడు వీడు కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా తెల్లోడికి నిజంగా చాలా thanks చెప్పుకోవాలి నేను. ఎందుకంటే కోళ్ళు ఏమీ లేవు అనుకున్న టైంలో మొదటగా తీసుకొచ్చాను వీడిని. ఫస్ట్ వీడే ఇచ్చాడు పది పిల్లల్ని. చాలా ఎంకరేజ్మెంట్ వచ్చింది నాకు. ఆ ధైర్యంతోనే మిగతా వేసాను. అవి కూడా నాకు మంచిగానే ఇచ్చినాయి పిల్లలు. సో ఫస్ట్ ఇచ్చింది మా తెల్లోడే కాబట్టి వీడిని చాలా భద్రంగా కాపాడుకుంటున్నాను. వీడి పిల్లలు అయితే దిగున్నాయి ఫ్రెండ్స్, ఒక మూడు సేమ్ దీని కలర్లు అయితే వచ్చినాయి. త్వరలోనే నన్ను అభిమానించే వాళ్ళందరికీ మంచి శుభవార్త అయితే చెప్తాను. తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్, కొంతమంది ఉంటారు జస్ట్ అలా వచ్చి రాయి వేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఒక్కసారి వాళ్ళు ఈ పని చేస్తే దాంట్లో ఉన్న కష్టం ఏంటనేది అర్థమైపోతుంది. ఎందుకంటే కోడి గుడ్లు పెట్టిన తర్వాత దాన్ని గెడ్లో వేసి పొదిగించిన తర్వాత పిల్లలు రావటం అనేది ఎవరైనా కామన్గా చేసే పనే. కానీ పుట్టిన ప్రతి పిల్లల్ని బతికించి పెద్దవి చేయటమే చాలా కష్టమైన పని. అవతల వాళ్ళ పనితనం ఏంటనేది అక్కడే తెలిసిపోతుంది. ఇప్పుడు పిల్లలు అయితే వచ్చినవి, మళ్ళీ మూడు నెలలు ఆగితే పెట్ట గుడ్లకు వస్తుంది, పిల్లల్ని వదిలేస్తుంది. ఆ పిల్లలు మినిమం సంవత్సరం ఆగితే కానీ మనకి చేతికి అందవు. సో కొంతమందికి అర్థమైన ఈర్ష్యతో కొన్ని కొన్ని మాటలు అనేస్తూ ఉంటారు. ఈ సంవత్సరంలో మధ్యలో వాటికి ఏమైనా డిసీజులు వస్తే జాగ్రత్తగా వాటిని నయం చేసుకోవాలి. అలాగే ఫీడ్ ఖర్చు, మనం పడే శ్రమ, ఇదంతా కొంతమందికి కనపడదేమో. తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్, నేను ఇంచుమించుగా మూడు సంవత్సరాల నుంచి కష్టపడుతుంటే నా కష్టానికి తగ్గ ప్రతిఫలం ఈ మధ్యన వచ్చింది, అది కూడా మీకు చూపించాను. అలా ఎందుకు చూపించానంటే నాలాగా కష్టపడే వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటుందని. ఏ రంగంలోనైనా కష్టపడితేనే ఫలితం ఉంటుంది. అది ఒక్కొక్కరికి స్పీడ్గా వస్తుంది, ఒక్కొక్కరు లేటుగా వస్తుంది, అంతే తేడా. మధ్యలో మనకి బోల్డన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. వాటిలన్నిటిని మనం తట్టుకొని ముందుకెళ్తేనే ఆ ఫలం అనేది అందుకుంటాం. కొంతమంది మాత్రం కరెన్సీని చూస్తున్నారు కానీ పడే కష్టాన్ని చూడట్లేదు. మా ఎర్రోడు పిల్లలు ప్రజెంట్ యాక్టివ్గా ఉన్నాయి, అన్నిటికంటే హెల్దీగా పెద్దవి కూడా అయిపోయినాయి. ఉన్నట్లో మా ఎర్రోడు కొద్దిగా హెవీ బాడీ, హైట్ కూడా హెవీగా ఉంటుంది. పాపం వాటికి తల్లి లేదు కాబట్టి ఈ రకంగా నేనే దగ్గరుండి చూసుకోవాల్సి వస్తుంది.
ఉంది.
ప్రజెంట్ వన్ వీక్ అయింది, ఇంకొక వారం ఆగితే ఇంకా టబ్బులో నుంచి ఎగిరి వచ్చేస్తాయి. ఆల్రెడీ ఆ శక్తి వచ్చేసింది, రెక్కలు ఊపుకుంటూ ఎగురుతున్నాయి. డబ్బా చూశాడు కదా మా కక్రాయగాడు వచ్చేసాడు. ఈ డబ్బా తెరిస్తే చాలు ఆడికి ఫీడ్ ఇస్తాన్ని ఒక ఐడెంటిఫై అయిపోయింది. సో ఈ డబ్బాని ఎక్కడ పట్టుకెళ్ళినా ముందు వెనకాల పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు పిల్లల్ని కూడా వదిలేసి. రే పిల్లలేరా, పిల్లల్ని ఎక్కడ వదిలేసేవరా, ముందు వాళ్ళని తీసుకురా. వీడి తెలివి ఏంటంటే నా దగ్గర తీసుకొని పాపం కింద జల్లి అట్ని పిలుస్తాడు. రోజు వీడు బాగా చూడలేకపోతున్నా, వీడిని గంపలో వేసి పిల్లలన్నింటిని కలిపేస్తే పిల్లలేమో బయట తిరుగుతూ ఉంటాయి, ఈ లోన్ నుంచి అరుస్తూ ఉంటాడు. వీడు బాగా చూడలేక మిగతా అన్నింటిని బంధించేసి వీడిని వీడి పిల్లల్ని మాత్రం ఫ్రీగా ఇలా వదిలేస్తాడు డైలీ. బ్లాక్ అయ్యి రెడ్ అయ్యి ఈ కలర్ను చూసి ఐడెంటిఫై చేయగలుగుతున్నాను, కానీ ఇప్పుడు దూకుతున్నాడు చూడండి, ఈయన్నే నేను కనుక్కోలేకపోతున్నాను. మీకు ఎవరికైనా అది ఏ కలర్ పడుతుందో తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. ఫైనల్గా మా షేర్ ఖాన్ గాడు పాపం వీడు పెట్టలకు దూరం అయిపోయాడు ఈ మధ్యకాలంలో. జస్ట్ టూ మంత్స్ టైం ఉంది ఆల్మోస్ట్, ఇంకా కొన్ని వదిలేస్తాయి పిల్లల్ని. కొంతమంది అన్నారు ఎర్రదానికి ఒక్క పిల్లే ఉంది కదన్నా, దాన్ని మళ్ళీ బ్రీడింగ్ చేయించని. సారీ ఫ్రెండ్స్, గుడ్లు పెట్టిన తర్వాత పిల్లలు తీసిన తర్వాత దానికి మినిమం టూ మంత్స్ టైం ఇవ్వాలి. వెంటనే తీస్తే పెట్ట వీక్ అయిపోయే ప్రమాదం ఉంది. అందరి మీదకి వెళ్ళిపోతున్నాడండి చూడండి. వీడిని ఇలాగా బోన్లు బంధించేసి ఫీడ్ ఇవ్వాల్సి వస్తుంది. టూ మంత్స్ కంప్లీట్ చేసేసిన తర్వాత ఇంకా దీన్ని ఫ్రీగా బయటకు వదిలేస్తాను. మిగతా వాటిని తీసుకొచ్చి ఈ బోన్లు వేస్తాను. మిగతా అంటే ఎక్కువగా ఉన్న పిల్లలు కక్కిరాయ ఒకటేగా, వీటి అరుపులే భరించలేకపోతున్నానంటే కక్కిరాయ పిల్లలు ఇంకా గోల్ చేస్తాను. ఈ మధ్య కాలంలో గట్టిగా పడిన స్కిల్ దేనికంటే తెల్లోడికిను ఎర్రోడికి అస్సలు పడతలేదు. ఈ రెండు ఎదురు పడితే పెద్ద యుద్ధమే. మరి వీటికి వచ్చే పిల్లలు ఎలా ఉంటాయో చూడాలి. ఇంకా టైం అయిపోయిందిగా, అన్ని తల్లి కిందకు వచ్చేసినాయి. ఇక్కడ నుంచి పద పద గోల. మార్నింగ్ బయటికి తీసేదాకా ఒక గోల, ఈవినింగ్ మళ్ళీ లోన్ వేసేదాకా ఒక గోల. కొద్ది కష్టమైనా ఇష్టంతో చేసే పని కాబట్టి నడిచిపోద్ది అంతే.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.